ఆంజనేయ స్వామి దేవాలయం జగిత్యాల. ఇక్కడ మార్కెట్ వారితోటి ఇబ్బంది అవుతుంది. చెప్పులు చెప్పులు విప్పడానికి, కాలు కడుక్కోవడానికి భక్తులకు అసౌకర్యంగా ఉంది. కూరగాయ కూరగాయల మార్కెట్లు ఆక్రమించిన స్థలాల్ని తొలగించాలి. దేవుణ్ణి మనం కాపాడుకోవాలి. దేవుణ్ణి కాపాడుకుంటేనే మనం ప్రతి దేవాలయం దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. ఈ దేవాలయం ఇబ్బందిని ప్రత్యేకించి పెద్దలు దృష్టికి తెచ్చుకొని ఆ ప్లేస్లను ఖాళీ చేపించి, కూరగాయల మార్కెట్ వాళ్ళందరినీ ఖాళీ చేపించి, దేవుడి స్థలాన్ని దేవుడికి కేటాయించి ఈ పరిరక్షించాలి. మేము ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నాం. అంత చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం డెవలప్ అయింది. ఇంకా ఇంకా ఈ ప్లేస్లు ఆక్యుపై అయిన ప్లేస్లన్నింటినీ తీసి ఖాళీ చేసి దే దేని దానికి కేటాయించాలి. పెద్ద గవ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ దీనికి సపోర్ట్ చేయాలి. భక్తులందరూ మనం మనం గుడి అందరిది, గుడి అందరిది కాబట్టి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మన ఎవరో రారు, ఎవరో చెయ్యరు, మనమే చేయాలి, మనమే చేయాలి, మనమే చేసుకోవాలి. అందరూ సపోర్ట్ చేయాలి.
శ్రీ శ్రీనివాస పంచకర దేవాలయం మార్కెట్ జగిత్యాల్లో ముందుగా మనం స్థలాన్ని కాపాడుకోవాలని మేము బారికేడ్లు పెట్టినాము. ఆ బారికేడ్ల పైన ఏవైతే షాపులు ముందున్నాయో వాళ్ళు కూరగాయలు, పెట్టెలు అన్నీ పెట్టి అట్లనే మనపై దౌర్జన్యం చేస్తున్నారు, ఇది మా జాగా అని. దానికోసమని ఈ ధర్నా చేస్తున్నాము. జై భారత్ మాతాకి జై, శ్రీరామ్.
కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ స్థానిక పురాతన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దుస్థితిని గమనించారు. ప్రార్థనా స్థలాల ముందు ఇతర మతస్థులు యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తూ ఆ ప్రార్థనా మందిరాలకే యథేచ్ఛగా వాటి వాళ్ళ హద్దులు నిర్ణయిస్తూ ఈ విధంగా వ్యాపారాలు చేయడం. భక్తులు వస్తే పరిశుభ్రంగా భక్తులు వస్తే ఒక భక్తులు ఇంకొకరికి ఒకరు స్నానం చేయకొస్తున్నారు, ఒకరు స్నానం చేసి వచ్చిన భక్తులను తగలడము, పరిశుభ్రంగా వచ్చిన భక్తులు కనీసం దర్శనం చేసుకునే అవకాశం కూడా లేదు. చెప్పులు గర్భగుడికి ఎదురుగా విడిచిపెట్టాల్సిన దుస్థితి. అత్యంత పురాతనమైన ఒక డెబ్బై సంవత్సరాల ఆలయానికి దుస్థితి ఉంటే జగిత్యాల పట్టణ హిందూ ప్రజలందరూ గమనించండి. ఈ ఒక ఇవాళ నివేదన చేసినాం, ఖచ్చితంగా దేవాలయం ముందు ఎలాంటి వ్యాపారాలు చేయడానికి విలువ లేదు. ఖచ్చితంగా కేటాయించిన స్థలంలో మాత్రమే వ్యాపారం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా మేము దీని గురించి మేము ప్రత్యక్షంగా రంగంలో దిగాల్సి వస్తుంది. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి ఖచ్చితంగా చెబుతున్నాం, దేవాలయాల ముందు ప్రదేశాన్ని భక్తులకు మాత్రమే కేటాయించాలి, భక్తులు మాత్రమే వాడుకునే ఏర్పాట్లు ప్రభుత్వం చేయాలి. దేవాలయాలు అంటే వ్యాపార అడ్డాలు కాదు, వ్యాపారాలు చేయడానికి అనుమతించము. అదే వేరే మతాల ప్రార్థనా స్థలం ముందు వ్యాపారం చేయడానికి అనుమతిస్తారా? ఇయ్యరు. ఇదేనా సెక్యులరిజం? సెక్యులరిజం పేరు మీద దేవాలయాలు కానీ హిందువులు అన్ని ప్రతి విషయంలో నిత్య దోపిడీ చేస్తున్నారు. వాడు ఖచ్చితంగా మళ్ళొకసారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఈ విధంగా వ్యాపారాలను అనుమతించవద్దని స్థానిక అధికారులను ఈవో గాని ఈరోజు నివేదించినాం భక్త మండలి అందరం తరపున. కాబట్టి ఎంత తొందర వీలైతే అంత తొందర చర్యలు తీసుకోవాలని ఈ భక్త మండలి తరపున కోరుతున్నాం. జై హింద్. భారత్.
జగిత్యాల పట్టణంలో నడిబొడ్డు ప్రాంతమైన టవర్ ఏరియాలో మార్కెట్, కూరగాయల మార్కెట్లో వేంచేసి ఉన్న దాదాపు అరవై సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల క్రితం వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంను అభివృద్ధిలో భాగంగా దాదాపు ఫౌండర్స్తో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నది. దానిలో భాగంగా ముందు పార్కింగ్ కోసం అని చెప్తే ఇక్కడ ఉన్న కూరగాయల మార్కెట్ వారు మాకు సహకరిస్తలేరు. ఇటు విషయంలో గవర్నమెంట్ వారు దేవాలయంకు సహకరించి వారిపై చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జగిత్యాలో నడిబొడ్డున ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇది పదమూడు ఎకరాల చిల్లర ఉన్నటువంటి స్థలం. దీన్ని గుడిని కాస్త మెల్లిమెల్లిగా నెమ్మదిగా గుడికి వచ్చే భక్తులు ఎక్కువ రావడం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది మార్కెట్గా మారిపోవడం జరిగింది. దాన్ని కాస్త ఈరోజు ప్రభుత్వం చొరవ తీసుకొని మార్కెట్ను ఇక్కడి నుంచి వెళ్ళి రైతు బజార్కు తరలించి మార్చడం జరిగింది. అయినా కూడా ఇక్కడ మార్కెట్కి ఇక్కడ మార్కెట్ ఇట్లనే ఉంది, ఇట్లనే కొనసాగుతూ భక్తులకు చాలా ఇబ్బందికరంగా కనీసం చెప్పులు కూడా విప్పుకోకుండా, అంటే స్థలం లేకుండా చేసి చేసి చేసేసారు పూర్తి స్థాయిలో. వెహికల్స్ పెట్టుకోరాదు, చెప్పులు విప్పుకోరాదు. వస్తుంటే దారిలో అంటే మడి మీద వస్తుంటారు, చాలామంది మడి మీద వస్తుంటారు, వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా మనం ఏది ట్యాప్స్ కూడా పెట్టుకోలేని పరిస్థితి. ఈ పరిస్థితిని స్థానిక ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ని తరలించడం లేదు. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని వెంటనే ఇక్కడ గుడికి ఎలాంటి అంతరాయం లేకుండా, గుడికి గుడికి ఇబ్బంది కాకుండా గుడికి సౌకర్యం కల్పిస్తూ చెప్పులు ఇప్పుకునేలాగా, కాళ్ళు కడుక్కునేలాగా, వెహికల్స్ పార్కింగ్ చేసుకునేలాగా భక్తులకు సౌకర్యం కల్పించాలని ఇక్కడ ఉన్న భక్తులను ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతకి జై.